రామ రసాయన తుమ్హరే పాస, సాదర్ హో రఘుపతికే దాస. ఈ శ్లోకం హనుమంతుడి ఆంతర్యాన్ని, అంటే రామునిపై ఉన్న శుద్ధ పరిపూర్ణ సాత్విక భక్తిని గూర్చి చెబుతుంది. తులసీదాసు రాముని భక్తి అనే అమృతమంతా నీ వద్ద ఉంది. నీకు ఈ భక్తి ఒక సాధారణ భావం కాదు. నీవు రఘుపతి సేవకుడిగా ఎంతో గౌరవంతో ఆదరంగా ఉన్నావు అని ఈ శ్లోకంలో చెబుతున్నారు. ఇక్కడ చాలామంది సదారహో అని చదువుతారు, కానీ అది సాదరరహో. దానికి కారణం సదా అంటే ఎప్పుడు, ఇది కాలానికి పరిమితం. కానీ భక్తి అన్నది కాలానికి అతీతం, అది గుణమూలం. కావున సదారహో అంటే ఎప్పుడూ రఘుపతి సేవలో ఉండు, ఇది ఒక స్థితి మాత్రమే. కానీ సాదరుహో అంటే మనసును సూచిస్తుంది, భక్తితో గౌరవంతో రఘుపతిని సేవించు అని. అందుకని సాదరుహో రఘుపతికే దాస అని చదవాలి. తుమ్హరే భజన రామకో పావే, జన్మ జన్మకే దుఃఖ బిసరావే. హనుమంతుడిని భక్తిగా ఆరాధించే వారికి రాముని అనుగ్రహం కూడా లభిస్తుంది. వారు అనేక జన్మల నుంచి తరతరాలుగా అనుభవిస్తున్న దుఃఖాలు తొలగిపోతాయి. మనం హనుమంతుని భక్తితో పూజించినప్పుడు ఆయన మనకు రాముని భక్తి, సేవ, నామస్మరణకు, ధర్మానికి కూడా మార్గం చూపుతాడు. అంతకాల రఘుబరపుర జాయి, జహా జన్మ హరి భక్త కహాయి. ఈ శ్లోకం హనుమంతుడి ఉత్కృష్టమైన భక్తి మార్గాన్ని తెలియజేస్తుంది. హనుమంతుని పూజించడం వల్ల మన జీవితానికి కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని వివరిస్తుంది. హనుమంతునిపై భక్తి కలిగి ఉన్నవాడు చివరికి ఈ లోకాన్ని విడిచే సమయాన రఘునాథుని స్వధామానికి, అంటే అయోధ్యకు లేదా పరమధామమైన రాముడి లోకానికి చేరతాడు. తిరిగి పుట్టినా కూడా సామాన్య జన్మ కాదు. ఆ వ్యక్తి హరిభక్తుడిగానే పుట్టి అదే ధర్మ మార్గంలో జీవిస్తాడు. ఈ శ్లోకం హనుమంతుడి భక్తిని కేవలం ఈ జన్మకే పరిమితం కాకుండా జన్మల పరివర్తనల మధ్య కూడా స్థిరంగా నిలిచే దైవ మార్గంగా పేర్కొంటుంది. అంటే హనుమంతుడిని సేవించే వారికి సాంసారిక బంధనాల నుండి విముక్తి, రాముని లోకానికి చేరే అవకాశం, తదుపరి జన్మలో భగవద్భక్తునిగా జీవించాలనే వరం లభిస్తుంది.